ఓం శ్రీమాత్రే నమః. జనవరి నెల 2025 మకర రాశివారి రాశిఫలాలు ఎలా ఉన్నాయో పరిశీలిద్దాం. ఈ నెలలో ఈ రాశివారికి రాహు యొక్క స్థానం మూడవ ఇంట్లో, బృహస్పతి యొక్క స్థానం ఐదవ ఇంట్లో, శని యొక్క స్థానం రెండవ ఇంటికి అధిపతిగా రెండవ ఇంట్లో ఉండటం వల్ల మధ్యస్థంగా ఉంటాడు. కెరియర్ పరంగా శని రెండవ స్థానంలో ఉండటం వల్ల ఈ నెలలో మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. మీరు వ్యాపారం చేస్తున్నట్లయితే వ్యాపారంలో మరింత పోటీని ఎదుర్కొంటారు. దీనివల్ల మీకు ఒత్తిడి కలిగే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్త వహించండి. ఈ నెల శుభగ్రహమైన బృహస్పతి ఐదవ ఇంటిని ఆక్రమిస్తుంది. దీనివల్ల మకర రాశి వారికి కుటుంబ సభ్యులతో మంచి ఆనందం, అలాగే సానుకూలమైనటువంటి సమయాలుంటాయని ఇది సూచిస్తుంది. కుటుంబ సమావేశాలకు హాజరయ్యే అవకాశాలున్నాయి. అదేవిధంగా ఐదవ ఇంట్లో బృహస్పతి వల్ల వైవాహిక జీవితంలో కూడా అనువైన ఫలితాలుంటాయి. ప్రేమ జీవితంలోనూ అలాగే వైవాహిక జీవితంలో కూడా మీ భాగస్వామితో సామరస్య సంబంధాన్ని కలిగి ఉంటారు, ఆనందంగా గడుపుతారు. మకర రాశివారికి ఈ నెల డబ్బుకు సంబంధించి అంతా సాఫీగానే ఉంటుంది. అనుకున్న సమయానికి అందవలసిన డబ్బులు అందుతూ ఉంటాయి. ఆర్థిక విషయంలో ఈ నెల ఈ రాశివారికి ఎటువంటి అడ్డంకులు ఉండవని మనం చెప్పొచ్చు. అదేవిధంగా మకర రాశివారు ఈ జనవరి నెలలో ఆరోగ్యపరంగా కూడా మంచి ఫలితాలనే పొందుతారు. ఉద్యోగపరంగా ఎదుర్కొనే చిన్న చిన్న సమస్యలు, అలాగే వ్యాపారంలో మీ పోటీదారుల నుంచి వచ్చే ఒత్తిడిని అధిగమించి మీరు మంచి ఫలితాలను పొందాలి అంటే పరిహారంగా ప్రతిరోజు 108 సార్లు ఓం మందాయ నమః అనే మంత్రాన్ని జపించండి. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ స్నేహితులకు షేర్ చేయండి. మంత్రము మరియు మిగిలిన రాసుల యొక్క ఫలితాలను డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని ఫాలో అవ్వడం ద్వారా తెలుసుకోండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.